ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం చిలకలమర్రి గ్రామం దొమ్మరాజు ఓబులరాజు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఈ చిలకలమర్రి దొమ్మరాజు సుబ్బరాజుకు గ్రామకరణం పని తెచ్చుకొని కొద్ది రోజులు చేసేసరికి ఈయనకు ఉద్యోగం ఉండకూడదని కొందరు రైతులు ఉద్యోగం పోగొట్టారు. ఉద్యోగం పోయిందని ఈయన తంటాలు పడుతూ ఉంటే ఈయన కుమారుడు స్వామి సిద్ధలయ కోనలో ఉన్నారని తెలుసుకొని అక్కడికి పోయి, స్వామి, మా నాన్నకు ఉద్యోగం లేకుండా కొందరు రైతులు చేశారు. మేము మా తట్టు ఉండే కొంతమంది రైతులు పోరాడితే మా ఉద్యోగం మాకు వస్తుందా అని స్వామిని అడిగారు. అప్పుడు స్వామివారు, ఆ ఉద్యోగం ఎక్కడికి పోదులయ్యా, మీకే వస్తుంది అని చెప్పారు. అదేవిధంగా కొద్ది రోజులలోనే ఉద్యోగం ఆయనకే వచ్చింది. అది మొదలుకొని వారు చేసిన మేలుకు స్వామి అంటే భగవంతునితో సమానంగా భావించుకొని స్వామికి దేవస్థానం బ్రహ్మాండంగా కట్టించి వీళ్ళు వీరి బంధువులంతా ప్రతిరోజు భజనలు, భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం కడప జిల్లా అట్లూరి మండలం కమలకోరు గ్రామం పాలకొలను రామిరెడ్డి గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఈ రామయ్య ఒక దఫా స్వామి వద్దకు బయలుదేరి నెల్లూరులో దిగి నడుచుకుంటూ గొలగమూడికి పోతూ ఉంటే ఒక ఆయన తోడయ్యి, ఈ రాత్రిపూట చీకట్లో ఎలా పోతావు, ఇంటికి రమ్మని తీసుకుపోయి అన్నం పెట్టించి పొద్దున్నే బస్సు ఎక్కించాడు. గొలగమూడికి రామయ్య వెళ్ళేసరికే స్వామి తలుపూరు పోయారని చెప్పారు. ఆ రాత్రికి అక్కడే పడుకొని మరునాడు తలుపూరు స్వామి దగ్గరకు వెళ్ళాడు. స్వామి దర్శనం చేసుకొని కూర్చున్నాడు. స్వామి పది రూపాయలు పెట్టనిదే మాట రాదన్నారు. ఆయన వద్ద ఉంది పది రూపాయలు మాత్రమే. అయినా స్వామి అడిగారు కాబట్టి ఆ పది రూపాయలు అక్కడ పెట్టి రాయించుకున్నాడు. ఆ తర్వాత నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఈయనను బస్సు ఎక్కించి రమ్మని అక్కడ ఉన్న వాళ్ళతో స్వామి చెప్పారు. వీళ్ళు బస్సు ఎక్కించారు. రామయ్య జేబులు చూసుకున్నాడు. సంచి మొత్తం వెతికాడు. ఒక్క రూపాయి మాత్రమే చిల్లర దొరికింది. అది టికెట్ కోసం బస్సు కండక్టర్కు రూపాయి ఇవ్వబోయాడు. కండక్టర్ అతనిని గమనించి తీసుకోకుండా వెళ్ళిపోయాడు. పొదలకూరులో దిగి సోమశిల బండి ఎక్కాడు. ఆ బండిలో కూడా డబ్బులు అడగలేదు. సోమశిలలో దిగే వరకు నది పారుతూ ఉంది. వాస్తవానికి నడిచి వెళ్ళవచ్చు. ఆ రోజు నది పారుదల ఎక్కువగా ఉండటం వలన పడవలో ప్రయాణించవలసి వచ్చింది. పడవ ఎక్కాడు. పడవవాడు కూడా డబ్బులు అడగలేదు.
సోమశిలలో బస్సెక్కి బద్వేలు యువతల రామాపురం దిగినా కూడా కండక్టర్ డబ్బులు అడగలేదు. రామాపురం నుండి కమలకోరు కనాలు మీదుగా అడ్డదారిలో నడిచిపోతూ నేను ఈ ఒక్క రూపాయితో ఎలా ఇంటికి చేరాలా స్వామి అనుకుంటే స్వామి ఆ రూపాయి కూడా ఖర్చు కానీయకుండా ఇల్లు చేర్చారు. స్వామి మహిమ ఎంతని చెప్పగలం? కొలిచిన వారికి కొండంత, నమ్మిన వారికి నమ్మినంత ఈ దైవం మన వెంకయ్య స్వామి వారు. అలానే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన సంఘటన డేగపూడి పుల్లంరాజు గారికి జరిగిన అనుభవం గురించి తెలుసుకుందాం. ఒకరోజు మద్దినేని పెదమస్తానమ్మ, ఆమె చెల్లెలు చినమస్తానమ్మ ఇద్దరూ కలిసి స్వామి దగ్గరకు వచ్చారు. వీళ్ల కోరికలు ఏవేవో అడగాలని వస్తే స్వామి వీరికి, అమ్మా, నీకు కొద్ది రోజులలో పసుపు కుంకుమ గండం ఉంది, నాగుల వెల్లటూరు రాముల వారు గండం తప్పిస్తారు అని పెదమస్తానమ్మకు చెప్పారు. ఆమె చెల్లికి కూడా గండం ఉంది, పదిహేను రోజులలో జొన్నవాడ కామాక్షమ్మ తన పైట చెంగు అడ్డం పెడుతుంది అని చెప్పారు. అదేవిధంగా పెదమస్తానమ్మ భర్త కాలుజారి బావిలో పడ్డాడు. ఈయన పడిన శబ్దం విని ఆడవాళ్ళు కేకలు పెట్టారు. అది విని వెంటనే అందరూ పరిగెత్తుకొచ్చి అతనిని పైకి తీశారు. ఆ తరువాత అందరూ స్వామి చెప్పిన గండం తప్పిపోయింది అని అనుకున్నారు. ఆయన దయ వలన ఈయన బ్రతికాడని అనుకున్నారు. అదేవిధంగా చిన్నమస్తానమ్మకు స్వామి చెప్పినట్లే పదిహేను రోజులకు జ్వరం వచ్చింది. ఆ జ్వరంలోనే మతి భ్రమించింది, తెలియక నిద్రపోయింది. ఆ నిద్రలోనే విషం తలకెక్కి పిచ్చిగా మాట్లాడే గుణం పుట్టుకొచ్చింది. అందరూ భయపడ్డారు. ఆ తర్వాత తెలిసిన వాళ్ళు కళ్ళల్లో కలిక్కం వేసి కొన్ని చికిత్సలు చేశారు. తిన్నగా ఆ జబ్బు బాగయింది. అప్పుడు అందరూ స్వామి చెప్పిన విధంగా ఈమెకు గండం తప్పిపోయిందని, ఆయన దయ ఉండబట్టే వీళ్ళు బ్రతికారు అని అందరూ స్వామిని దేవునిగా కొనియాడారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తర్వాయి ఎపిసోడ్లో మనం వేలూరు రామానాయుడు గారి అనుభవం గురించి చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వే జన సుఖినో భవంతు.